Hi friends, good evening. ఏ ఎండకా గొడుగు నవల చదువుకుంటున్నాం కదా, మనం ఇప్పుడు మిగతా భాగాన్ని చదువుకుందాము. రచించిన వారు ఎం బాలగంగాధరయ్య, చదువుతున్నది కరుణ సిరిమణి. మనం కథని కొద్దిగా వెనక చదువుకుంటే ఇంకొంచెం బాగా అర్థమవుతుంది కాబట్టి కొద్దిగా మనం వెనకకి వెళ్ళి ఈరోజు కథను ఫాలో అవుదాం. ఈరోజు సాయంత్రమే అమెరికా వెళ్ళడానికి నువ్వు సిద్ధంగా ఉండు అంటూ విషయాన్ని విశదపరిచాడు లాజరస్. నీకు నా పైన ప్రేమ లేదని తెలిసిన తర్వాత ఇంకా నీ ఇంటి చూరు పట్టుకుని వేలాడే మనస్తత్వం నాకు లేదు. నీవనుకున్నట్టుగానే ఈరోజు సాయంత్రమే విమానాశ్రయానికి వెళ్ళి ముందుగా అమెరికా వెళ్ళి నానమ్మను తాతయ్యను చూస్తాను. ఆ తర్వాత నేను ఎక్కడుంటానో ఏమవుతానో నీకు అనవసరం. ఒకవేళ తె- నువ్వు తెలుసుకోవడానికి ప్రయత్నించినా అది వృధా ప్రయాసే అవుతుంది. గుడ్ బై అంటూ చకచక బయటకు వెళ్ళిపోయింది ఏంజెల్. ఏంజెల్ విమానం ఎక్కిందని తెలియగానే పవిత్ర తన ప్రయత్నంలో హిమాలయాలను అధిరోహించినంతగా సంబరపడింది. లాజరస్తో తన వివాహానికి ఇక ఎటువంటి అడ్డంకులు లేవని ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైంది పవిత్ర. లాజరస్లో ఉరకలు వేస్తున్న ఉత్సాహాన్ని చూస్తున్న పవిత్ర మనసు సంతోషంతో పరవశించిపోయింది. ఆ ఆదివారం సాయంత్రం చర్చిలో క్రైస్తవ మతాచారం ప్రకారం ఫాదర్ పీటర్సన్ మరికొందరు పెద్దల సాక్షిగా ఆదర్శ దంపతులైనారు. సమయాభావం వల్ల ఫాదర్ శామ్యూల్ వివాహానికి హాజరు కాలేకపోయారు. చరవాణి ద్వారా ఆశీర్వచనాలను, శుభాకాంక్షలను అందజేశాడు. పవిత్ర మకాం నర్సు క్వార్టర్స్లో నుండి బంజారా హిల్స్లోని విల్లాకు మారింది. తనతో పూర్తి సమయం గడపడానికి వీలుగా పవిత్ర తన ఉద్యోగానికి తిలోదకాలు ఇచ్చింది. ఆ తర్వాత కొన్నాళ్లకు పవిత్రకు ఒక విషయం బాగా అర్థమైంది. తాను లాజరస్ అందమైన అద్దాల భవనంలో ఓ పంజరంలో అమర్చబడిన అందాల బొమ్మలా ఉంటోందని, లాజరస్కు తనతో మాట్లాడే సమయం కానీ, ఏకాంతంగా గడపాలన్న కోరిక కానీ, తీరిక కానీ లేవని అర్థమైంది. ఆయనకు బ్రహ్మచర్యం బాగా అలవాటై సంసార జీవితం పట్ల అనాసక్తి ఏర్పడిందని, తనలాంటి శృంగార దేవత ఎదురుగా ఉన్నా ఆయనలో ఎలాంటి కోరికలు చెలరేగవని రూఢిగా తెలిసిపోయింది. కానీ తనేం చేయగలదు? తాను తెల్ల చీరతో తలలో మల్లెపూలను తురిమి విలాసంగా ఆయన ప్రక్కన చేరేలోపే దేశ విదేశాల నుండి క్రైస్తవ ప్రవక్తలు వచ్చి ఆయన చుట్టూ చేరి మత సంబంధమైన చర్చాగోష్ఠుల్లో ప్రొద్దుపోయే వరకు కాలం దొర్లిస్తుంటారు.
తాను వేడి నిట్టూర్పులతో పట్టుపు పట్టుపరుపు పైన నిద్రలోకి జోగక తప్పడం లేదు. తాను లాజరస్ నుంచి ఆశించింది ఇది కాదు. తామిద్దరూ చిలుక గోరింకల్లా విమానాల్లో రివ్వున ఎగురుతూ నేలపైనున్న అందాలను తనివితీరా చూస్తూ నిశిరాత్రి ఏకశయ్యపై సుఖాల సంద్రంలో ఓలలాడాలని ఎన్నో ఆశలు పెంచుకుంది. పవిత్ర పెంచుకున్న ఆశా సౌధాలన్నీ పేక మేడల్లా కూలిపోయాయి. ఈ నిరాశ నిస్పృహల పేలవమైన జీవితాన్ని ఇలాగే కొనసాగించాలా, లేక తనకు కావలసిన సౌఖ్యాల కోసం లాజరస్ను విడిచి మరో నీడను చేరాలా అన్న సంశయం మదిలో మెదలాడింది. లాజరస్ పరిస్థితి కూడా అంతకంటే ఏమాత్రం భిన్నంగా లేదు. తాను క్రైస్తవ మత ప్రచారకుడిగా విశ్వవిఖ్యాతిని ఆర్జించిన గడియసేపైనా స్వేచ్ఛగా తనకంటూ సమయం కేటాయించుకోలేని పరిస్థితిలో ఉండి తగుదునమ్మా అంటూ ఓ అందాల రాశిని పెళ్లాడినా ఆమె ఆలనా పాలన చూసుకోవడానికి సమయమే చిక్కడం లేదు. తన వల్ల ఒక ఆడదాని జీవితం అడవి కాచిన వెన్నెల కావడం ఎంత దురదృష్టం. అది తన పాలిట శాపంగా మారి ఆ పాపం తనను కుట్టి కుడపదా? ఏదో పూర్వపరిచయం ఉన్నంత మాత్రాన తన ఆర్థిక స్థితి గతులను చూసి పవిత్ర తనతో పెళ్లికి సిద్ధపడితే సున్నితంగా తిరస్కరిస్తే సరిపోయేది. అలా తిరస్కరిస్తే వికటించిన ప్రేమ బాధకు తట్టుకోలేక దుర్మరణం పాలవుతుందని తాను భయపడ్డాడా? లేక అంతటి అపురూప సౌందర్యరాశిని పరాయి సొమ్ము కాకూడదన్న స్వార్థం తన్ను ఆవహించిందా? ఏది ఏమైనా జరగరాని ఘోరం జరిగిపోయింది. పోనీ పవిత్రను సుఖపెట్టడానికి తన మత ప్రచార బాధ్యతను తాత్కాలికంగానో శాశ్వతంగానో వదిలించుకుంటే అది తన వల్ల సాధ్యపడదు. దానికంటే పవిత్రకు అంతో ఇంతో ఆస్తి ముట్టజెప్పి ఆమె దారి ఆమెను చూసుకోమంటే సరి. ఎలాగూ పవిత్ర తన ఆస్తిపాస్తులను చూసి చూసి పెళ్ళాడింది కాబట్టి అందుకు ఆనందంగా అంగీకరించవచ్చు. పవిత్ర తనతో తెగతెంపులు చేసుకోవడానికి అంగీకరిస్తుందని అంతరాత్మ ఘోషిస్తుంటే లాజరసు ప్రశాంతంగా నిద్రపట్టింది. నాలుగో భాగం. కాలం ఎవరి ప్రమేయం లేకుండా దొర్లిపోతోంది. లాజరస్ పవిత్రలు ఒకరి నుంచి మరొకరు విడిపోవడానికి సిద్ధపడినా తమ నిర్ణయాన్ని ఎదుటి వాళ్లకు చెప్పే సమయం లభించక తమ భావాలను గుండెల్లోనే దాచుకున్నారు. ఇష్టముండి లేని కాపురం ఎవరికీ కష్టం కలిగించడం లేదు. లాజరస్ మత ప్రచారానికి సభను పెడితే లక్షల్లో ప్రజలు రావడం, వేలల్లో మతం మార్చుకుని క్రైస్తవ మతాన్ని స్వీకరించడం జరుగుతోంది. దీంతో హిందువులంతా కలవరపడి లాజరస్ ప్రజాబాహుళ్యంలో సభలు నిర్వహిస్తే శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందని, కాబట్టి ఆ సభలు నిషేధించాలని పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. రాష్ట్ర ప్రభుత్వం హిందువుల విజ్ఞప్తిని అంగీకరించి లాజరస్ ప్రజాబాహుళ్యం మధ్యలో సభలు నిర్వహించడాన్ని నిషేధించింది. పోనీ చర్చిలోని ప్రార్థనా మందిరంలో తన ప్రచార సభను నిర్వహిస్తామనుకుంటే వరద నీటిలా పోటెత్తే జనంతో త్రొక్కిసలాట జరిగి అమాయకులు మరణించడం ఖాయం. దీనికి పరిష్కారం ఏమిటన్నది క్రైస్తవ మత పెద్దలందరి మధ్య నానుతున్న చిక్కు సమస్య. ఫాదర్ పీటర్సన్ తన అనుభవాన్ని రంగరించి ఒక పరిష్కారాన్ని సూచించాడు. రాష్ట్ర ప్రభుత్వం తమ రాజకీయ నాయకుల సమావేశాలకు బహిరంగ ప్రదేశాల్లో సభలు నిర్వహించడానికి అనుమతులను ఇస్తున్నారు. అక్కడ ఎందరు ప్రజలు గుమిగూడినా శాంతి భద్రతల వంకతో సభలను నిషేధించడం లేదు. కాబట్టి లాజరస్ అధికార పార్టీ అధ్యక్షుని సమక్షంలో ఆ పార్టీలో చేరితే బహిరంగ సభలు నిర్వహించేందుకు తేలికగా అనుమతి లభిస్తుంది. దాంతో లాజరస్కు రాజకీయ అండదండలు కూడా లభించి వచ్చే ఎన్నికల్లో ఏ ప్రజా ప్రజాప్రతినిధిగానో ఎన్నికై అధికార పగ్గాలు చేపట్టవచ్చంటూ తన అంతరంగంలోని అభిప్రాయాన్ని నిర్ద్వంద్వంగా వ్యక్తీకరించాడు పీటర్సన్. ఫాదర్ పీటర్సన్ అభిప్రాయంతో మత పెద్దలందరూ అంగీకరించారు. ఇప్పుడు లాజరస్ పక్షాన ముఖ్యమంత్రిని కలిసి ఆయన్ను అధికార పార్టీలో చేరమని ఆహ్వానించేందుకు రంగం సిద్ధం చేయడానికి రాయబారం సాగించే వ్యక్తి ఎవరా అన్నది చర్చకు వచ్చింది. లాజరస్కు రాజకీయ అరంగేట్రం చేయడానికి ఫాదర్ పీటర్సన్ తగిన వ్యక్తి అని కొందరంటే, కాదు పవిత్రే చూసుకుంటుందని మరికొందరు అన్నారు. చివరకు ఫాదర్ పీటర్సన్నే రాయబారానికి ఒప్పించారు. ఒకరోజు ఫాదర్ పీటర్సన్ అధికార పార్టీ అధ్యక్షుని కలిసి లాజరస్ను మీ పార్టీలో చేర్చుకుంటే లాజరస్కున్న అసంఖ్యాకమైన ప్రజానీకం మద్దతు మీ పార్టీకి లభిస్తుందని, లాజరస్ను మీ పార్టీ తరఫున ఏ పదవికైనా బరిలో నిలిపితే అవలీలుగా గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని వివరించాడు. ఆ పార్టీ అధినేత ఆలోచించుకోవడానికి కొంత వ్యవధి కావాలని, అంతవరకు కొంత ఓపిక పట్టమని హితవు పలికాడు. అధికార పార్టీ అధ్యక్షుడు అంజయ్య ఏ విషయమూ తెలుపకుండా నానుస్తూ కాలం గడిపేసరికి క్రైస్తవుల్లో అసహనం మొదలైంది. లాజరస్ ప్రసంగాలు, బహిరంగ సభలకు అనుమతినివ్వాలంటూ క్రైస్తవులు రాష్ట్ర వ్యాప్తంగా ఊరేగింపులు, ధర్నాలు మొదలుపెట్టారు. ప్రభుత్వ యంత్రాంగం ఆ ఊరేగింపులను, ధర్నాలను నిషేధించడంతో రాష్ట్రమంతటా అసంతృప్తితో అట్టుడుకుతోంది. ఆ సమయంలోనే కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్రంలో సాధారణ ఎన్నికలను ప్రకటించింది. అధికార పార్టీ అధ్యక్షుడు ఆంతరంగికులతో సమావేశమయ్యాడు. ఇప్పుడు లాజరస్ను తమ పార్టీలో చేర్చుకుంటే పార్టీ కొరిగేదేమిటి, చేర్చుకోకపోతే పార్టీకి తగిలే ఎదురు దెబ్బలేమిటి అన్నది ప్రధాన చర్చనీయాంశమైంది. పార్టీ అధ్యక్షులు ముందుగా తనకు అత్యంత ఆప్తుడు, పార్టీలో కీలక వ్యక్తి అయిన రానున్న